మచిలీపట్నంలోని నోబుల్ కళాశాల క్రీడా మైదానంలో అండర్ ఫోర్టీన్ బాల బాలికల అరవై తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అంతర్ జిల్లా కబడ్డీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏపీ జట్టు ఎంపిక కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇందుకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. డిఎస్సిలో నాలుగు వందల యాభై మంది క్రీడాకారులకు స్పోర్ట్స్ కోటాలో టీచర్లుగా అవకాశాలు లభించాయన్నారు. మచిలీపట్నంను జాతీయ, అంతర్జాతీయ స్పోర్ట్స్ ఈవెంట్లకు వేదికగా మారుస్తామన్నారు. రానున్న మూడు నెలల కాలంలో మచిలీపట్నం వేదికగా అంతర్జాతీయ స్థాయిలో పోటీలను నిర్వహించేందుకు వేదిక కానుందని తెలిపారు.
మనం స్కూల్ స్కూల్ గ్రౌండ్స్ని, ప్లే గ్రౌండ్స్ని డెవలప్ చేయాలి. ప్రతి స్కూల్కి ఒక ప్లే గ్రౌండ్ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్తో ఉండాలి. దానికి తగిన విధంగా మనం ఏర్పాట్లు చేద్దామని చెప్పి వారు కూడా చెప్పడం కూడా జరుగుతోంది. అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించి ఈరోజు స్పోర్ట్స్ కోటా కింద త్రీ పర్సెంట్ రేపు వచ్చే జాబులో రిజర్వేషన్ కల్పించినటువంటి ఏకైక రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మొన్న డిఎస్సిలో దాదాపు నాలుగు వందల యాభై మంది స్పోర్ట్స్ కోటాలో మరి టీచర్స్గా, పీడీలుగా వచ్చారంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఆయన యొక్క దక్షతని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే గతంలో కూడా నేను ఫోర్టీన్ నైన్టీన్లో ఒక రెండు సంవత్సరాల పాటు క్రీడా శాఖ మంత్రిగా కూడా వర్క్ చేశాను. ఆ టైంలో పివి సింధు మనకి ఒలింపిక్ మెడల్ సాధించిన సందర్భంలో వారిని ప్రత్యేకంగా తీసుకొచ్చి వారిని గౌరవించుకోవడం జరిగింది. వాళ్ళే కాదు, చాలా మందిని, ఎందుకంటే ఆ రోజు చాలా మంది క్రీడాకారుల్ని బాక్సింగ్లో కానీ వెయిట్ లిఫ్టింగ్లో కానీ వరల్డ్ రికార్డ్స్ ఏమన్నా వాళ్ళు సాధిస్తే వాళ్ళందరూ తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం గౌరవించుకుని వాళ్ళకి స్థలాలు కూడా కేటాయించడం కూడా జరిగింది. మరి మొన్న చూసాం, మన ఇండియా గెలుచుకోవడం శుభాధరము. అందులో మన కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక పాప కూడా ఆ గేమ్లో ఉండడం అనేది మనందరి యొక్క అదృష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీలో కూడా మీ టాలెంట్ని ఉపయోగించండి. దాన్ని రేపు రాబోయే ఇంటర్నేషనల్ మెడల్స్లో కూడా మీరు కూడా భాగస్వాములు కావాలి. ఫిట్నెస్ చాలా అవసరం. అందుకనే మనం చూసాం, మనకి పెద్దలు ఇచ్చినటువంటి ఆచారం యోగా ఇవాళ ప్రపంచం అంతా గుర్తించింది. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విశాఖపట్నం వస్తే దగ్గర దగ్గర ఐదు లక్షల మంది విద్యార్థులు కానీ అందరూ కూడా ప్రదర్శన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం కల్పించినటువంటి పరిస్థితి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కుద్ది.